హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మగ్గం వర్క్ ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి కదా. కొత్త బ్యాచ్ ఈ నెల 20 నుండి, అంటే మే 20 నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది 45 డేస్ కోర్స్ అండి. ఈ 45 డేస్ కోర్స్లో మీకు బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు అన్ని స్టిచెస్ నేర్పిస్తాము. క్లాసెస్ TELUGUలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. క్లాస్ టైమింగ్స్ ఆఫ్టర్నూన్ 2 నుంచి 3 వరకు డైలీ 1 అవర్ క్లాస్ ఉంటుంది. క్లాస్ అయిపోయిన తర్వాత మీకు ప్రీ రికార్డెడ్ వీడియోస్ కూడా సెండ్ చేస్తాము. అంటే మీరు ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోస్ చూసుకుంటూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎవరికైతే ONLINE CLASSES అటెండ్ అవ్వడానికి వీలు కాదో వాళ్ళకి ప్రీ రికార్డెడ్ వీడియోస్ కూడా సెండ్ చేస్తాము. ఓన్లీ ప్రీ రికార్డెడ్ వీడియోస్ తీసుకుని కూడా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవచ్చు. క్లాస్ ఎలా ఉంటుందో మీకు అలాగనే ప్రీ రికార్డెడ్ వీడియోస్ కూడా ఉంటాయి. సో రికార్డెడ్ వీడియోస్ తీసుకునైనా మీరు మగ్గం వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు. క్లాస్కి కావాల్సిన మెటీరియల్స్ అనేవి మీరే తీసుకోవాల్సి ఉంటుంది. ఏ ఏ మెటీరియల్స్ తీసుకోవాలనేది నేను ఇక్కడ లాస్ట్లో లిస్ట్ ఇచ్చాను. ఆ లిస్ట్ వైజ్ మీరు సపరేట్గా మెటీరియల్స్ తీసుకోవచ్చు. మీకు మెటీరియల్స్ ఇలా సపరేట్గా దొరకకపోతే ఆన్లైన్లో కిట్ ఉంటుంది. Basic and advanced materials kit అని, AARI basic and advanced materials kit అని ఉంటుంది. మీరు ఆ కిట్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. తర్వాత క్లాసెస్కి ఫీజు ఎంత పే చేయాలి, ఎలా పే చేయాలి అనే డీటెయిల్స్ కోసం ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మనం క్లాసెస్లో ఏ ఏ స్టిచెస్ నేర్పిస్తామనేది లిస్ట్ ఇచ్చాను. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని జూమ్ చేసుకుని చూసుకోండి. Thank you friends.